Yeah. Ga? <laughs> జగిత్యాల ప్రజల యొక్క శ్రేయస్య లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారిని జగిత్యాల జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ నుంచి మాట్లాడవలసింది డాక్టర్ ఉన్నప్పుడు కూడా క్రీడాకారులకు ఎంతో ప్రోత్సాహం అందించారు అందుకు నేనే నిదర్శనం ఒకప్పుడు మాకు చూ వేసుకోవడానికి కిట్ కూడా పోతుండే సార్ దగ్గరికి అడగంగానే మా వాలీబాల్ ఏదైతే ప్లేస్ అందరికీ కూడా ఆ రోజు షూస్ కిట్ అన్నీ కూడా అందించే సార్ ఇంతకుముందు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ టోర్నమెంట్ పెట్టుకునేది అప్పుడు పిల్లలకు కాంపిటీషన్ కానీ అది కానీ ఎక్కువ ఉండేది స్టేట్ పోవాలని ఇప్పుడు మన పదహారు జిల్లా ఇది మనకి కొత్త ముప్పై మూడు జిల్లాలు ఓన్లీ సిక్స్టీన్కే ఇచ్చారు అది మనం ఫైట్ చేసి రామకృష్ణ డాక్స్ అమ్మ అందరు చూడవచ్చు చేయడం జరిగింది క్లబ్ సెక్రటరీ ప్రతినిధిక వ్యాపారం రీసెంట్గా క్లబ్ సెక్రటరీగా చూడడం జరిగింది మరి అవకాశం స్పోర్ట్స్ ఈ అవకాశం వచ్చినందుకు మా పిల్లల మరి స్పోర్ట్స్ సంబంధించిన ఇంకేదైనా సహకారంతో మరి మా కమిటీ సహకారంతో ముందుకు స్పోర్ట్స్ స్పోర్ట్స్కి చాలా పిల్లల నుండి వృత్తుల వరకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇక్కడ ఈ ఫెసిలిటీస్ ఈ క్లబ్లోని ఉపయోగించుకొని మంచిగా ముందుకు వెళ్ళాలి చిన్నపిల్లలకు కూడా ఇక్కడ మార్నింగ్ ఇక్కడ ఉన్న ప్లేయర్స్ చాలా మందికి నేర్పిస్తున్నారు అవకాశం కొంచెం మంచి ఉపయోగించుకోండి ప్లస్ ఇక్కడ ఉన్న అందరూ కూడా స్పోర్ట్స్లో చాలా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము మన జగిత్యాల జిల్లాకు మంచి పేరు తేవాలి అలాగే మా ఎమ్మెల్యే గారి సహకారంతో క్లబ్లో ఇంకా ఇలాంటి పోటీలు బాగా జరగాలని కోరుకుంటున్నాను స్పోర్ట్స్ అనేది అందరికీ ముఖ్యమే మన చదువుతో పాటు పిల్లలకు వ్యాయామం కూడా ప్రతిరోజు ఒక సమయం అంటే సమయం స్పోర్ట్స్ వెళ్ళేవారికి ఖచ్చితమైన సమయభావం ఏ విధంగా మనం సమయం కేటాయించుకోవాలనేది డిసిప్లిన్ అలవాటు పడుతుంది చాలా సో అదే అలవాటును కంటిన్యూగా క్రమశిక్షణగా స్పోర్ట్స్తో పాటు ఈక్వల్గా చదువుతూ ఉంటే మనకు స్పోర్ట్స్లో కూడా మంచి మంచి రిజర్వేషన్స్ ఉంటాయి మంచి మంచి మనం సీట్స్ కానీ గవర్నమెంట్ సీట్స్ కానీ వచ్చేటప్పుడు ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ ఉంటుంది ఇంకా పిల్లలకు ఇంకా ఇక్కడ లోకల్ కాంపిటీషన్లు కూడా అంటే ఇప్పుడు కేవలం జిల్లా నుంచి స్టేటే కాకుండా విలేజ్ల నుంచి కూడా పిల్లలకు ఈ అసోసియేషన్ తరఫున కల్పిస్తూ ఇంకా దీన్ని డెవలప్ చేయాలని ఆ వరకు నేను అనిపిస్తుంది ఇక్కడ గ్రామీణంలో ఉన్న పిల్లలకు బ్యాడ్మింటన్ అవకాశం దొరకదు అంటే వాళ్ళు మాస్ గేమ్స్ వాలీబాల్ కబడ్డీ వాటి ఉంటాయి ఇది కొంచెం క్లాస్ గేమ్ దీన్ని గ్రామీణంలో ఉన్న పిల్లలకు కూడా తీసుకొని క్లబ్ తరగతి ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది ఈ అవకాశం ఇచ్చేందుకు థ్యాంక్ యూ కదా నేను రిటైర్డ్ ఫిజికల్ డైరెక్టర్ కొనుక జూనియర్ కాలేజ్లో రిటైర్డ్ అయి మెడ్పెళ్లి మండల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ నేను సెక్రటరీ ప్రెసిడెంట్ను అదేవిధంగా అదేవిధంగా హరీష్ శర్మ మెట్టిల్ నుంచి పెద్ద ప్లేయర్ ఉన్నాడు తెలంగాణ గోపీ అకాడమీలో కూడా వాళ్ళ చిన్న ప్రసారు కావు మా ఎమ్మెల్యే గారు పూర్వము నంటాల కింద మా రోటరీ క్లబ్ పెట్టి చిన్న పిల్లల విద్యార్థులందరికీ ఆటలు ఆరచిన మహానుభావులు వారికి నమస్కారాలు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఆటలంటే అంటే క్రీడలు అంటే స్నేహము సమానత్వము సమైక్యత సామాజికంగా డెవలప్మెంట్ కాదు కోర్టు డెవలప్మెంట్ కావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి ఒక క్రీడాకారుడు అన్ని రంగాల్లో అన్ని రంగాల ప్రదర్శన చేయడానికి సిద్ధంగా ఉంటాడు కాబట్టి మాకు దయచేసి ఈ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారు మెట్పల్లి మండల్లో వెళ్ళి మినీ స్టేడియం లో యాభై లక్షల షటిల్ కోర్ట్ తయారైతున్నాయి కాబట్టి మీరు అచ్చి అక్కడికి రావాలని కోరుకుంటూ చాలా సంతోషం ఇలాంటి జగిత్యాల క్లబ్ అని ఇండోర్ స్టేడియంలో బ్యాడ్మింటన్ ఆడుతున్న సందర్భంలో ఇప్పుడు ఇక్కడి ప్రాంత పెద్దలకు చాలా సంబంధం ఒకనాడు జగిత్యాల తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ అలాంటి రెవెన్యూ డివిజన్లో అప్పుడు సంఘాయ సేటర్ పెద్ద వ్యాపార చూడవచ్చు అప్పుడున్న చాలామంది పెద్దలు అందులో మా నాన్నగారు కూడా ఒకరు వాళ్ళందరూ కూడా దాదాపు అరవై ఏళ్ళ పైన ముందు ఇది ఏర్పాటు చేశారు మొన్న పెద్ద సంవత్సరం మా నాన్న తెలుపుకోకుండా చూస్తే ఆ సార్ సీనియర్లో బతుకులలో మనం ఆడుకుంటే ఎంత ముందు ఇరవై ఐదు మంది చనిపోయింది మరి ఆ తర్వాత పెద్దలు ఈ లక్ష్మీరాజు గారు చెప్పారు సంజయ్ డాక్సర్ రోటరీ క్లబ్లోనే మిట్బిల్ ఆటలు ఆడుతుండే సోషల్ వర్క్ చేస్తుండే అని చెప్పి బయట చూసుకుని చూసుకోవాలి మరి నాకు అప్పటి నుంచి కూడా చాలా సుపరిచితుడు అక్కడ ఏ చేయడం జరిగినా సోషల్ వర్క్ జరిగినా నన్ను ఇన్వాల్వ్ చేస్తున్నాం నాకు అక్కడే ఒక డాక్టర్ కావచ్చు రకరకాలుగా సత్సంబంధాలు ఉండేది అది ఈ మధ్య మళ్ళీ పూర్తి చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు మరి అదేవిధంగా మిత్రులు సత్యంగా చెప్పినట్టు క్రీడలకు ప్రభుత్వ పక్షాలను కూడా ప్రోత్సాహం అవసరం లేక ఓట్లు లేకపోతే అప్పుడు ఏదో వచ్చినా ఏదో చంద్రుడికి ఊరిపోగలంటూ అప్పుడు మనం ఏదో చేసినాం కానీ ఈ క్లబ్ విషయానికి వస్తే ఈ ఇండోర్ స్టేడియం పెట్టినప్పుడు బండభాస్కర్ రెడ్డి గారు ప్రధాన కార్యదర్శిగా సంయుక్త కార్యదర్శిగా కరౌత్తుల గారు ఉంటే వాళ్ళిద్దరు కూడా నేను అప్పుడే డాక్టర్గా పెట్పల్లి నుంచి జయించాల్చాను అక్కడే సీనియర్లు డాక్టర్లు చాలామంది ఉన్నారు కానీ నా కుటుంబ నేపథ్యం కావచ్చు మా నాన్నగారితో ఉన్న సంబంధాలు కావచ్చు ఆ ఇద్దరు నాన్న జగన్దన డాక్టర్ దగ్గర ఉంటే వాళ్ళకి వచ్చారు అప్పుడు పదివేలు ఇచ్చి సమయంతో తీసుకోవడం లేదు ఆ సందర్భంలో డాక్టర్ల దగ్గర పైసలు ఉంటాయి కాబట్టి కూడా క్రీడలు అనిపిస్తాం కాబట్టి ఇది గడుతున్నాం డబ్బులు చాలా అవసరం ఉన్నాయి మా డాక్టర్లు సభ్యులు చేయాలంటే ఇద్దరు దృష్టిలోని నేను చాలా మంది డాక్టర్లు డాక్టర్ నాగరాజు సతీష్ మోహన్ రెడ్డి సార్ సతీష్ కుమార్ సార్ మోహన్ రెడ్డి సార్ ఇట్లా పిల్లలు అంటూ మోహన్ రెడ్డి అని ఇట్లా దాదాపు పదిహేను మందిని అప్పుడు సభ్యులు చేసి నిధులు సేకరించడం ఇండోర్ స్టేడియం అయింది మరి ఆ తర్వాత మనకు నిరంతరం అభివృద్ధి చెప్తుంది ఎప్పుడు మాట్లాడుతుంటాము ఈ అభివృద్ధి అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది ఇంకా జరగాలి మరి క్రీడల విషయానికి వస్తే జైత్యాల జిల్లా ఏర్పడినది ఇండోర్ స్టేడియం ఇండోర్ స్టేడియం అక్కడ వివేకానంద స్టేడియంలో అయింది ఓకే దానివల్ల కొంత స్టేడియం ఉంది ఇబ్బందులు అనేక రాజకీయాలకు పోవద్దు అయిందా అయితే ఉపయోగించుకోవాలని రవినాయక్ గారు కలెక్టర్ డబ్బులు శ్రీము మళ్ళీ యాక్టివేట్ చేసాం ఇట్లే ఇండోర్ స్టేడియం కూడా రిపేర్ అవసరం ఉంటే చేయించి ఇరవై ఐదు లక్షల పేమెంట్ గౌరవ ముఖ్యమంత్రి నిరేజ్ రెడ్డి గారిని అడిగి మన కాంట్రాక్టర్ కూడా పేమెంట్ ఇవ్వడం ఇప్పించడం జరిగింది జిల్లా స్పోర్ట్స్ ఆఫీసర్ రవి కుమార్ గారితో మనం మాట్లాడినా మా క్లబ్ చైతన్యాల క్లబ్ వారు విశేష సేవలు అందిస్తున్నారు నేను కూడా ఈ క్లబ్లో ఒక సభ్యునే కానీ ప్రభుత్వ పరంగా ఉన్న మరి ఆ స్టేడియంలో ఎందుకు ఆడిపించే పరిస్థితి లేదు అక్కడ అక్కడ రెండొక్కళ్ళు ఆట చేస్తుంది కదా అంటే చిన్న చిన్న పనులు నేను చేయిస్తూ ఉన్నారు జస్ట్ జూన్ రెండవ తేదీ నాడు కరీంనగర్లో ఇండోర్ గేమ్స్ జరిగినాయి ఆ సందర్భంలో రాష్ట్ర బ్యాడ్మింటన్ అధ్యక్షులు పెద్దలు మన జగిత్యాల ఉమ్మడి జిల్లాకి చెందిన మంత్రి గారు ఐటీ ఇండస్ట్రీస్ మంత్రి శ్రీధర్ బాబు గారే రాష్ట్ర అధ్యక్షులు అక్కడ వారు నేను అందరం ఉంటే మాటిచీరు జగిత్యాల జిల్లా కేంద్రంలో బ్యాడ్మింటన్ ఆట మంచి ఆడుకునే విధంగా స్టేడియం డెవలప్ చేస్తామన్నారు వారి సహకారంతో ప్రభుత్వ పరంగా కూడా ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక క్రీడల విషయంలో ఒకటే మాటలు చెప్పినా మంచిగా ఆడిన వాళ్ళు ఎట్లా ఆరోగ్యం ఉంటుందంటే లక్ష్యరాజు తృప్తి వెళ్తుంది ఎప్పుడో నేను ముప్పై మూడేళ్ల కింద దాదాపు పెట్టూ అప్పుడే సీనియర్ ఇంకా అట్లనే ఉన్నాడు గౌరవెక్క నడుగుల మీద రాజకీయాల మీద నిలవదు అది ఆటలు అనేవి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా అంటే ఒలింపిక్సే కావచ్చు ఏషియన్ గేమ్సే కావచ్చు ప్రతిదీ కూడా నిరంతరం విధులు అంటే మన మధ్యలో ఒక ఫ్రెండ్షిప్ ఏర్పాటు మరి ఈరోజు ఏదైతే జైత్యాల జిల్లా కేంద్రంగా జరుగుతున్నాయో పిల్లలు దానికి సెలెక్షన్ అయ్యి రేపు స్టేట్ లెవెల్లో కూడా ఆడాలి ఇంతకుముందే ఎప్పుడు నేషనల్ లెవెల్లో మన తమ్ముడు సత్యం ఆడండి అని చెప్పి కాబట్టి ఎవ్వరు కూడా మొత్తం ఆడుకోవద్దు ఎవ్వరైనా కొన్ని మెట్లు ఎక్కాలంటే మొదటి మెట్టు ఎక్కాల్సిందే ఆ మొదటి మెట్టు మరి ఈరోజు ఇక్కడ స్టార్ట్ కావాలని ఈ పిల్లల్లో కొందరు జాతీయ స్థాయి కావచ్చు అంతర్జాతీయ స్థాయి కూడా ఎదగాలని చెప్పి నేను వాళ్ళందరికీ నా శుభాశింక్షలు తెలియజేస్తూ ఆహ్వానించిన బ్యాడ్మింటన్ కార్యవర్గానికి అదేవిధంగా జగిత్యాల కార్యదర్శి గారికి మిగతా కార్యవర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తాను థ్యాంక్ యూ